ఏంటమ్మా పూల పీకుతాను నువ్వా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూడండి మా పూల చెట్లు అయితే చూడండి, ఇలా అయితే కొస అయితే పడింది. నేనైతే ఈరోజు అయితే ఇలా చెక్కుతున్నాను శనగపారు చేసుకొని. చూడండి మా పిల్లలు అయితే పూలు ఇడిగింటే పూలు పీక్కుంటున్నారు. గౌతమ్ హాయ్ చెప్పురా, నువ్వు చెప్పమా. చూస్తున్నారు కదా మా పిల్లలు అయితే పూలు అయితే పీక్కుంటున్నారు. చూడండి ఎలా ఉందో కొసువు. మాట్లాడద్దు.
అదే నీ వల్ల వస్తుంది. రవణప్ప ఫోన్ చేస్తాను.
ఇదైతే మా ఖుషి వండ అండి. చూడండి ఇదైతే మా నిమ్మ చెట్టు, దాలిమిరి చెట్టు, ఇది కరివేపాకు చెట్టు, అదైతే అంటి చెట్టు. పండుగలకి పబ్బాలకి మేము ఈ ఔష ఔషాకి అయితే వేస్తాము వంటల్లోకి ఔష చెట్టు.
చూడండి, ఇదైతే సన్నాకు చెట్టు. ఈ డెలివరీ అయింది మనిషి అయితే తింటే చాలా మంచిదండి. ఇది ఒక రకంగా ఔషధి అని చెప్పాలా. అదే అయితే పూతకొచ్చిందండి. చూడండి, కొస అయితే ఎలా పడిందో మా పూల చెట్లలో. ఈ కోసం సాధించాలి ఇప్పుడు.
రోజా పూలు ఫోటో తీసుకుంది.
ఇదైతే రోజా పువ్వు అండి, చూడండి ఎంత బాగుందో కదా. ఇదైతే కాకడాల చెట్టు. ఇదైతే దొండకాయ తీగలు అండి. దొండకాయ తీగలు అయితే ఇలా చెట్టు ఇలా అయితే పెరిగిపోయినాయి, చెట్లకంతా అల్లేస్తున్నాయి చూడండి. చెట్లనంతా దుబ్బేస్తుందండి దొండకాయ చెట్టు ఇది.
పూలు పడిపోతాయి మమ్మీ, నీ పూలు పడిపోతుంది. ఇదే ఇంకోటి. ఎట్లా ఏమంట మమ్మీ?